చాలా సీరియస్గా అడుగు, గట్టిగా.
రామ్ ప్రసాద్ కెమెరాకి అడ్డగలగవా?
అసలు మీలో హీరో ఎవరు?
రాగ్ రాగ్
మరి
Raag main hero, yeah, మిగతా వాళ్ళందరూ సైడ్ హీరోస్.
Rag Babu, Rag బాబు.
Rag Mayur గారు, రాజ్ మయూర్, రాజ్ మయూర్ గారు. ఏ
ఏ రాగ్ బాబు ఆయన పేరు మార్చారు, రాగ్ బాబు.
అండ్ ఇంకో ఏంటంటే ట్రైలర్లో సుబ్బారావు సుబ్బారావు సుబ్బారావు, అసలు ఆ సుబ్బారావు ఎవరు? ఆ వీడియోలు ఏంటి అసలు? అక్కడ ఏముంది వచ్చిండే సైంటిస్ట్ అసలు ఆ
సీరియస్గా సీరియస్గా సీరియస్గా. అసలు సుబ్బారావు వాడు ఎంతకీ ఎక్కడ ఉంటాడు, ఎందుకు వచ్చాడు?
అసలు మనకి సుబ్బారావు ఎవడు అసలు? ఆ వీడియోలు ఏంటి, మరి మీరు చేసిన పనులు ఏంటి మాకు తెలియని.
అన్న మీకు వీడియో రిలీజ్ అయితే ఇష్టం, లీక్ అయితే ఇష్టం అన్న? అయ్యా ఈ వీడియో ఉంటుందిరా, డిఎం చేయండి, లింక్ పంపిస్తా. మనం పెట్టిన పోస్టులేగా.
అదిగో వేణుగాడు అన్న ఆడు.
ట్రై చేసా, నెంబర్ వెళ్ళిపోద్ది నాగే.
అండ్ ఇంకోటి హీరోయిన్ గారికి, యాక్చువల్లీ నేను మిమ్మల్ని ఎప్పటి సారీ లాక్డౌన్ అప్పటి నుంచి మీరు చాలా ఫేమస్ కాబట్టి there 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 మాట్లాడుతూనే ఉంటారు మీరు. లైక్ నార్మల్గా మాట్లాడరా అంటే రీల్స్లలో నేను మిమ్మల్ని
అది నా నార్మలే అండి. నేను నార్మల్గానే స్టేజ్లో మాట్లాడితే మీరే మీమ్లు వేసుకుంటున్నారు దాని మీద దడ్ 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 అని.
అలా కాదు, నీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది కదా, అలా కంటిన్యూ.
అంటే 2xలో 3xలో ఒక I mean ఒక టాపిక్ తీసుకొని దాని మీద మాట్లాడుతూనే,
ఇది నార్మల్ స్పీడేనా ఇంకా స్లోవా?
యాక్చువల్లీ ఇది నార్మలే, కానీ మేము మీ రీల్స్లో చూసినప్పుడు
యా, అంటే వాళ్ళు ఇచ్చేది ఓన్లీ 1 మినిట్ కదా. ఆ 1 మినిట్లో నాకు నా బుర్రలో ఉన్న థాట్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాలంటే, ఇప్పుడు 1 మినిట్ కన్నా ఎక్కువ ఉంటే లెంత్ ఎక్కువైంది, బాగాలేదంటారు రీల్ది. సో ఆల్గోరిథం మీకు తెలియదు కాదు కదా.
తెలిసింది.
సరే, వాడు మూడో క్వశ్చన్ నన్ను అడగమంటున్నాడు, అడిగానా?
అడిగాను
అసలు మీరు హీరోయిన్ అవుదాని ఎందుకు అనుకున్నారు ఇంతకీ అసలు?
ఏ సిగ్గా ఏ అవ్వకూడదా?
అని నేను అడగలేదు, నేను అనలేదు, ఆయన అడుగుతున్నాను.
అదేంట్రా?
అంటే హోస్ట్ గారు మీ సొంత కల్పితాలు అయ్యి
లేదు లేదు మేడం, మనవాడు రాసింది నేను చెప్పాను. అసలు మీరు హీరోయిన్ అవుదాని ఎందుకు అనుకున్నారు చెప్పండి ఊరికే.
ఏమండి బన్నీవాసు గారిని, భాను గారిని, ఇక్కడ కళ్యాణ్ గారిని ఎందుకు చేశారండి?
మైక్ ఇవ్వండి ఇప్పుడు ప్రొడ్యూసర్ సార్.
Budget problem.
అది ఎప్పుడో అరవింద్ గారు ఆన్సర్ ఇచ్చారు కదా.
అదే అండి, ఇంకా నెక్స్ట్ టైం అరవింద్ గారిని అడుగుదాం ఎందుకు అని.
యా, స్టేజ్ మీద ఇచ్చారు ఆయన ఆన్సర్ చూడంగానే. యా.
కాదండి, మాకు ఆన్సర్, మా మెంబర్స్ అందరికీ ఆన్సర్ కావాలట, ఎందుకు మీరు హీరోయిన్ అవుదాం అనుకున్నారని.
అరవింద్ గారు కాల్ చేయండి.
ఓహో,
నా దగ్గరే లేదురా. ఏమో అక్టోబర్ 16 మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఇందులో ఎందుకు అవుదాం అనుకున్నానని.
ఈ ఆన్సర్ బాగుందిగా, సరిపోయింది.
అదే అంటే మీకు సాటిస్ఫాక్షన్గా ఉండే ఆన్సర్లే ఇవ్వాలా?
అంతే, చాలా బాగుంది ఆన్సర్, చూడండి సరిపోద్ది.
సరే చెప్పండి నెక్స్ట్ Time. Okay.
Next question please.
Hi అన్న. హాయ్.
తమ్ముడు ఒకటే క్వశ్చన్ సెలెక్ట్ చేసుకో, 1 2 3 4 5.
సో ఇది హీరోయిన్ గారికి.
నీ అవ్వ, అప్పటి నుంచి నలుగురికి అడిగి ఒకటేసారి హీరోయిన్కి అడుగు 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 బ్రో.
వాళ్ళు నలుగురు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా లేకపోతే మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టారా?
What an intelligent boy.
What is that's so cool. I didn't know we had live.
మనం మీరు వచ్చారని బ్యాక్గ్రౌండ్ Music కూడా అరేంజ్ చేసాం సరదాగా.
అవునా అండి?
ఆర్ఆర్లు అన్నీ ఉన్నాయి మనకి.
ఓహ్, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు, కానీ అందరూ బాగా నవ్వించారు. ఆన్ కెమెరా కన్నా ఆఫ్ కెమెరా వీళ్ళ.
అంటే మీరే ఇబ్బంది పెట్టారనమాట.
నేనా? అది వాళ్ళని అడగాలి, నేను ఇబ్బంది పెట్టానా
చిచ్చి
ఏంటి అంత ఫార్మ్
లడ్డన్నా చెప్పనా?
లే, అస్సలు ఇబ్బంది పెట్టలే,
ఏంది అది కన్విన్సింగ్గా లేదు విష్ణు.
అసలు ఇబ్బంది పెట్టలే అని చెప్తున్నా.
అన్న అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారన్న.
ఏం మంచిదే కాదు.
వాళ్ళ డాడీ అబద్ధం చెప్పిండు
That's
ఇంకా వెయిట్ చేస్తున్నారండి, ఎవరిని పెట్టలేదండి,
అంతేనా
okay
నేను పడలేదు.
okay next
next
Sai.
అడగండి రా, ఏదో ఒకటి డబ్బులు కాకుండా ఏమైనా అడగండి. నువ్వు అడగరా ఫస్ట్. రా బ్రో, టెన్షన్ ఏం పడద్దు, అందరూ మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే. నీ క్వశ్చన్ ఏంటి చెప్పు. ఓ అదా, నేను అడిగేస్తానులే. నేను చెప్పా. మీరు తెలుగు ఇండస్ట్రీ కాకుండా బాలీవుడ్లో ఎందుకు ట్రై చేయలేదు? మా తెలుగు ఇండస్ట్రీ ఎందుకు వచ్చారు అంటే మీ మీమ్స్ అవి బాగా, మీ చేసిన వీడియోస్ అన్నీ అక్కడ బాగా ఫేమస్ అయ్యాయి కదా,
ఏ ఇక్కడ కూడా అయినాయిగా.
ఇక్కడే కానీ అక్కడ బాగా ఎక్కువ అయ్యాయి కదా, మీరు అక్కడ ట్రై చేయకుండా ఇక్కడ ఎందుకు వచ్చారని మా వాడు అడుగుతున్నాడు.
మరి తెలుగు అమ్మాయిని అక్కడికి వెళ్ళి ట్రై చేయడం ఏంటండి?
సరిపోయింది, సూపర్ ఆన్సర్, క్లాప్స్. అయిపో కూర్చో.
అరే ఓ పని చేయి అయితే.
ఉందా? సారీ సారీ, అడుగు.
సో హాయ్ హాయ్ అందరికీ. Hello Darshi bro, Priyadarshi bro. అంటే అందరూ బ్రహ్మానంద గారిని చూడండి వాళ్ళ డే గడవదు అన్నట్టు అంటారు కదా, బట్ నాకు personally I think my day starts with you. మిమ్మల్ని చూస్తుని స్టార్ట్ అవుతుంది and my day ends with you actually.
Thank you.
Bro? చాలా షేడీ ఉంది బ్రో అది. Starts with you
So yeah, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక
Can you elaborate?
Darsi message చేశాడు, ఈ క్వశ్చన్ అన్నాడు మంచి.
లే లే లే
లేదు లేదు, ఎలా స్టార్ట్ అవుతుంది ఎలా ఎండ్ అవుతుంది ఒకసారి చెప్తారా?
దర్శి ఎంత పే చేసావు మనవాడికి? నేను స్టార్టింగ్లో చూస్తున్నాడు, thank you తమ్ముడు అడిగినందుకు.
లే లేదు.
ఇది paid promotion.
No, let him say, చెప్పనివ్వండి. ఎలా స్టార్ట్ అవుతుంది ఎలా ఎండ్ అవుతుంది దర్శితో?
యా, బేసికలీ అంటే మీకు తెలిసి ఉండకపోవచ్చు, like my page name is Unprofessional Trollers and he is the main logo of my page.
Wow wow wow.
రానా?
So నేను ఏ టైం మీ డైలాగ్ని నా పేజ్ పేరుగా మార్చుకున్నాను, మీ లోగో ఎప్పుడు పెట్టాను అంటే నాకు తెలియదు. It happen ఏదో టైం పాస్ కోసం అన్నట్టు అయ్యింది. బట్ ఆ టైం నాకు ఎలా తిరిగిందంటే నా పేజ్ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది, నేను ఇక్కడ వరకు వచ్చాను, నా లైఫ్ ఇంత తిరిగిందంటే I think you are one of the lucky charm for the page. Thank you, thank you so much for that. And
Thank you Mukesh, thank you రా, thank you so much.
నిజంగా మనడు అంత లక్కీయా? రేపటి నుంచి నా వాట్సాప్ డిపి నీ ఫోటో పెట్టుకుంటావు, ఇంకా మా ఇంట్లో కూడా నీ ఫోటో పెట్టుకుంటా.
yeah, నేను ఫస్ట్ పెట్టింది బ్రో డిపి అండ్ ఇప్పటివరకు నేను మార్చలేదు యాక్చువల్లీ.
నువ్వు ఒక్కసారి లడ్డు ఫోటో మార్చుడు, మామూలు ఉండదు. నెక్స్ట్
హోటల్ లోపల కూడా రానియరు.
And
But I think నాకు చాలా అది ఇప్పుడు కూడా there was this point, నేను I should tell about this page. So ఒక పాయింట్లో నాకు ఒక 400K followers ఎంతో ఉండే, అండ్ మనోడు పేజ్లో I think around 750 something ఉండే అనమాట ఫాలోవర్స్. అండ్ నాకు ఎప్పుడు అసలు అరే ఏంద్రా ఇది, నాకు ఫాలోవర్స్ లేరు అంతమంది, ఆ పేజ్ అన్ప్రొఫెషనల్ ట్రోలర్స్ ఎందుకు ఫాలో అవుతారు చాలా రోజులు అర్థమయ్యేది కాదు. కొద్ది రోజులు కోపం వచ్చేది, ఛీ ఏదో అనుకునేవాడిని. బట్ లేటర్ ఒక రోజు రాత్రి నేను మొత్తం అసలు కింది నుంచి పైదాకా ఎన్ని పెట్టిండు వీడు పోస్ట్ అని మొత్తం చూసిన, and I understood it is so much hard work
ఒక్క నిమిషం బ్రో, నీకు జాబ్ లేదు కదా? ఉందా?
and so much
ఇంక అదే పనిలో ఉంటున్నాడేమో అని అన్నీ పెట్టాకంటే.
so much hard work, so much patience. నిజంగా అది నేను చేయలేదు, నాకు అర్థమైంది అది. సో
ఒకవేళ నువ్వు చేస్తే నువ్వు మెమర్ అయ్యాడు బ్రో, చేయలేదు కాబట్టి హీరో అయ్యావు.
I love you రా. Thank you Mukesh, thank you.
thank you so much bro. And me graph పెళ్లి చూపుల నుంచి ఇప్పుడు కోర్టు వరకు ఇప్పుడు అంతా చూస్తుంటే I feel so happy for you bro. And ఇప్పుడు మీరు చెప్తారు అనుకోలేదు. అండ్ మీరు ఇలా ఏ ఇంటర్వ్యూస్లో నా పేజ్ గురించి ఎక్కడ మ్యాటర్ వచ్చినా మీరు like without any hesitation you talk about the page. నా దగ్గర అన్ని బిట్స్ నేను తీసి నా ఫోన్లో నేను పర్సనల్గా పెట్టుకున్నాను అనమాట. అండ్ బ్రో మీ ఏదో పంచకు వెయిట్ చేస్తున్నాను చెప్పేస్తాను.
లేదు లేదు, అసలు నేను మాడుతూ కూడా వినట్లేదు నేను. కానీ
సో మిత్రమండలి అనే కాదు, ఇక మీద ఏ మూవీ వచ్చినా I always root for you. And మన పేజ్కి మీరు ఎప్పుడు సపోర్ట్గా ఉన్నందుకు all I wanted to say is thank you, thank you so much bro. I mean it means a lot to me.
Thank you, thank you so much, thank you.
Thank you.
ఓ పని చేయండి, ప్రతి నెల శాలరీ ఇవ్వండి
కాదు రామ్ ప్రసాద్, మేము బయలుదేరుతాం.
బాబు. అవును నిజమే, Priyadarshi ఫ్యాన్స్ ఉన్నారు.
దర్శి మాట్లాడు.
లడ్డు నీ ఫ్యాన్స్ లేపు.
లేప
లేవాలి లేవాలి.
లడ్డు పేరు మీద పేజ్ లేదా? Prasad Behara
Prasad Behara రన్ చేస్తున్నాను ఒకటి.
నీదా? నీ పేజ్ మన.
మరి వాడికి.
లడ్డు గుడ్డు
Okay, thank you bro. Next question please.
Thank you Mukesh, thank you.
ఒక్క నిమిషం సార్, మీరు ఏదో అడుగుతున్నారు, కొంచెం లెఫ్ట్ జరగమంటున్నాడు సార్ కెమెరామెన్, డౌట్ కొంచెం. ఓకే రెడీ, అయితే డౌట్ క్లియర్ అయిపోయింది. ఇంకెవరున్నారు? ఎస్, ముందు నీ పేరు, గోత్రం అన్నీ
సుభాష్ పేరు. ఇందాక మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా క్వశ్చన్స్, అది అడిగాను.
అడిగానా?
అదే కాదు, ఇంకొకటి జస్ట్ నేను అడుగుదాం అనుకున్నది, బ్రహ్మి క్యామియో ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా సినిమా?
Thank you so much. కూర్చో.
ఉందిగా క్లియర్గా సాంగ్లో ఉంది.
సారీ అండి, రాంగ్ క్వశ్చన్, మాడు Teaser చూడలేదు.
కాదు కాదు, ఎక్స్టెండెడ్ క్యామియో
ఎక్స్టెండెడ్ క్యామియోనా? I think
movie.
Pass అది.
మీకు అబద్ధం చెప్తే కూడా నేను చెప్పలేను.
Okay.
So extended cameo ఏం లేదు, డెఫినెట్లీ పాటలో సార్ వస్తారు. అండ్ మీరు చూసిన దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ ఉంది అంతే.
ఓకే.